తప్పండి, ఆయన తప్పేం లేదు బాబు. ఆయన తప్పని అనొద్దు బాబు. పిల్లలు సరదాకి వెళ్ళి చూసి వస్తానని కానీ ఆయన మాత్రం మచ్చ వేయద్దండి ఆయన మీద. సరే బాబు. అందరూ చెడ్డగా చెప్తున్నారండి ఆయన పార్టీ. ఆయన ఏమి పవన్ కళ్యాణ్ గారిని ఏం అనొద్దు బాబు, ఎందుకంటే ఆయన మమ్మల్ని మా రెండని కొట్టి తీసుకెళ్ళదు. నా పిల్లలు సరదాకి వెళ్ళారు అంతే తప్పండి. దీని గురించి ఎవరు అసలు చెడ్డగా చెప్పొద్దు బాబు దయచేసి. నా పిల్లలు చూసొస్తాం, డైరెక్ట్గా చూసొస్తాం. సినిమాలు అయితే మామూలుగా ఇలాగే చూస్తాం కాబట్టి కనపడతారు, దగ్గరికి వస్తారు కాబట్టి వెళ్ళారు తప్పండి. మామూలుగా అయితే ఆయన అసలు ఎవరు వాళ్ళ ఫ్యామిలీని ఎవరు ఏమనొద్దు బాబు, ఎందుకంటే మన ఇష్టానికి మనం వెళ్ళాం అంతవరకే తప్పండి. ఎవరిని పేరు అనొద్దు వాళ్ళు ఎవరిని.
ఒక్క నిమిషం.
ఫ్యామిలీకి మాత్రం తగ్గద్దండి బాబు. ఎవరో మీడియా వచ్చినా సరే ఆయన ఎవరు ఏమనద్దు బాబు దయచేసి. నా పిల్లోడు ఎలాగో వెళ్ళిపోయాడు బాబు, నా పిల్లోడు ఇష్టానికి వెళ్ళాడు తప్ప ఆయన బతికి తీసుకెళ్ళాడు ఎవరు. సరదాకి వెళ్ళి చూసుకొచ్చారంతే, అక్కడితో అయిపోయింది బాబు అంతే. ఈ డబ్బులకి ఏం ఆశించలేదండి, మీరు గవర్నమెంట్ ఇచ్చేస్తున్నారండి.